కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదించిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బ్లాక్ డే నిర్వహించారు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాల్లో నాయకులు మాట్లాడుతూ కార్మిక వర్గ హక్కులను స్వదేశీ, విదేశీ పెట్టుబడిదారులు కట్టబెట్టేందుకు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందని, వెంటనే వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే ఈ లేబర్ కోడ్లను నిరసిస్తూ ప్లే కార్డులు ప్రదర్శిస్తూ బ్లాక్ డే కార్యక్రమాన్ని వివిధ రూపాల్లో నిర్వహించారు. కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం అమలు జరపాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని ఉద్యోగ భద్రత కల్పించాలని, వారిని పర్మనెంట్ చేయాలని, ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఐకేపీ వివో, వైద్య ఆరోగ్య రంగంలోని వివిధ స్కీముల్లో పనిచేస్తున్న వర్కర్లందరినీ కార్మికులుగా గుర్తించి చట్టాలు అమలు చేయాలని కోరారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కార్మికులందరికీ హయ్యర్ పెన్షన్ చెల్లించాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలని, నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ను రద్దు చేయాలని కూడా వారు కోరారు.
రద్దు చేయాలి కార్మిక చట్టాలని. కార్మిక వ్యతిరేక విధానం అమలు చేస్తున్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, కార్మిక వ్యతిరేక విధానం అమలు చేస్తున్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, సిఐటియు, సిఐటియు. ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారం వల్ల మూడోసారి వచ్చిన తర్వాత కార్మిక రైతుల వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ ఉంది. ఇప్పటికే రైతు వ్యతిరేక చట్టాలు అమలు చేస్తే, పోరాటం చేస్తే రద్దు చేసామని చెప్పి అమలు చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. కార్మిక వర్గం పోరాటం సాధించుకున్నటువంటి మేడే లాంటి సంఘం ఎనిమిది గంటల పనిని ఈరోజు పన్నెండు గంటలు మార్చాడు. పిఎఫ్, ఈఎస్ఐ లాంటివి లేకుండా చేయడానికి ఈరోజు దుర్మార్గంగా ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోళ్లుగా చేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చాడు. పార్లమెంట్లో కూడా చట్టం తీసుకొచ్చేలా దుర్మార్గమైనటువంటిది. అందుకే ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, భూస్వాములకు అనుకూలంగా ఈ విధానాలు తీసుకున్నందుకే నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు బ్లాక్ డే ప్రకటించి సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన చేస్తూ ఉన్నాం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఈరోజు ధర్నా జరుగుతుంది. ఇప్పటికైనా కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న మద్దతు ఇచ్చినటువంటి ఎన్డీఏ కూటములు ఈ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడాలని, ఈ కార్మిక వ్యతిరేక చట్టాలు ఉపసంహరించేంత వరకు పోరాటం చేయాలని చెప్పని, మద్దతు ఇవ్వాలని చెప్పని ఎన్డీఏ కూటమి నాయకులు కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు కార్మికులందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. పారిశ్రామిక వివాదాల చట్టాలన్నీ మార్చేశారు. కాబట్టి వెంటనే వీటిని గతంలో ఎలాగైతే ఉన్నాయో ఆ చట్టాలను యథాతథంగా కొనసాగించాలని చెప్పని ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
అమలు చేయాలి నలభై నాలుగు కార్మిక చట్టాలను.
అమలు చేయాలి.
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 రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.